యుగానికి యుగానికి కాలం తగ్గుతూ వచ్చింది. ఒకసారి ఏ ఏ కాలం ఎంత సమయం ఉంది అని చూస్తే సత్యయుగానికి వచ్చేసరికి 17,28,000 ఏళ్ళు, త్రేతాయుగం 12,96,000 ఏళ్ళు, ద్వాపర యుగానికి వచ్చేసరికి 8,64,000 ఏళ్ళు, కలియుగం 4,32,000 సంవత్సరాలు. యుగం ప్రారంభాన్ని సంధ్య అని, అంతాన్ని సంధ్యాసన అని అంటారు. పురాణాల ప్రకారం సత్యయుగం నుంచి కలియుగానికి చేరుకునే క్రమంలో మానవుల సగటు ఎత్తు, ఆయు ప్రమాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో 1,00,000 సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి 10,000కు చేరుకుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు 11,000 సంవత్సరాలు జీవించాడు. ద్వాపర యుగంలో కృష్ణుడు 125 ఏళ్లు జీవించాడు. కృష్ణుడు మరణంతోనే ద్వాపరయుగం ముగిసింది. ఆ తర్వాతే కలియుగం ప్రారంభమైంది. ఇప్పటికే కలియుగం 5000 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ యుగంలో మానవుడి సగటు ఆయుష్ 100 ఏళ్లు కంటే తక్కువ. ఒకసారి మనం ఇప్పుడు ఉన్న పరిస్థితులను ఊహించుకోండి, ఎంత ఆయుర్దాయం ఉందో అర్థమవుతుంది. ఈ యుగం అంతమయ్యే నాటికి సగటు మనిషి ఆయు ప్రమాణం 12 సంవత్సరాలకు కుచించుకుపోతుందని భగవద్గీతలో చెప్పబడింది.